హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు కూడా మనం రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన పని తాలూకు ఇక్కడైతే పనులు జరుగుతున్నాయండి. ఆ పనులని ఇప్పుడు మనం వివరంగా చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా మనం తెలుసుకోబోయే ముందండి, అసలు ఇంకాస్త క్లుప్తంగా కనుక మనం మాట్లాడుకున్నట్లయితే రాజధాని అమరావతిని ఎంత వెల్ ప్లాన్గా నిర్మిస్తున్నారు అనే విషయం మనం కనుక మాట్లాడుకున్నట్లయితే ఒక అద్భుతమైన ప్లాన్ ప్రకారమే నిర్మిస్తున్నారని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పనిని కనుక మీరు వివరంగా తెలుసుకున్నట్లయితే అంత వివరంగా ఈ అమరావతిని ఎంత ప్లాన్గా నిర్మిస్తున్నారు అనే విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. అసలు ఇంతకీ ఇక్కడ నిర్మిస్తున్నటువంటి ఈ పనులేంటి, ఇదంతా కూడా మనం వివరంగా చూసినట్లయితే మనం రాజధాని అమరావతిలో ఇంతకుముందు కొన్ని కొన్ని వీడియోలలో కూడా చెప్పుకోవడం జరిగిందండి. ఏంటంటే రాజధాని అమరావతిలో ఒక పటిష్టమైన మంచినీటి వ్యవస్థని, పైపు లైన్లని నిర్మిస్తున్నారు అని మనమైతే వివరంగా తెలుసుకోవడం జరిగిందండి. దానికి అనుకూలంగానే ఇక్కడ పనులు జరుగుతున్నాయి. రాజధాని అమరావతిలో మురుగునీరు అనేది ఎప్పటికీ కనిపించదండి. ఇది నిజం. మనం మాట్లాడుకునే మాట ఏదైతే ఉందో రాజధాని అమరావతిలో మురుగునీరు, వాడుకున్నటువంటి మురుగునీరు అనేది ఎప్పటికీ కనిపించదు. ఎందుకంటే రాజధాని అమరావతిని అంత వెల్ ప్లాన్గా నిర్మిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఏంటి అని మనం చూసినట్లయితే అమరావతిలో ఎస్టీపీ ప్లాంట్ని అయితే నిర్మిస్తూ ఉన్నారండి. ఏంటి ఈ ఎస్టీపీ ప్లాంట్ అంటే సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అండి. ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ దీన్ని అయితే ఇక్కడ నెలకొల్పుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్లాంట్ నిర్మాణం కోసం ఇక్కడైతే సాయిల్ టెస్ట్ జరుగుతూ ఉంది. అసలు ఏంటి ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం కాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే రాజధాని అమరావతిలో ఏవైతే గృహాలు మరియు ఇండస్ట్రీలు మరియు కాలేజీలు, ఇలాగా ఆ ఇండస్ట్రీలు వీటన్నిటి నుంచి వచ్చేటువంటి మురుగునీరు ఏదైతే ఉందో వాటన్నిటిని శుభ్రం చేసి ఫిల్టర్ చేసి వాటన్నిటిని మరలా తిరిగి వాడుకలోకి తీసుకువచ్చేటువంటి ప్లాంట్ అండి. ఒక్క మాటలో మనం వివరంగా అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే మురుగునీటిని ఫిల్టర్ చేసి తిరిగి మంచినీటిగా మార్చేటువంటి ప్లాంట్ అండి. ఇక్కడ మనం చూస్తున్నాం ఎస్టీపీ ప్లాంట్ అంటే సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ని అయితే ఇక్కడ నెలకొల్పుతూ ఉన్నారండి. దానికి సంబంధించినటువంటి పనులని మనం ఇక్కడ చూడొచ్చు. మనం సాధారణంగా పెద్ద పెద్ద పట్టణాలు, హైదరాబాద్, చెన్నై, కలకత్తా, ముంబై, బెంగళూరు ఇలాంటి పెద్ద పెద్ద సిటీలను కనుక మనం తీసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై పట్టణాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే అక్కడ ఉండేటువంటి మురుగునీరంతా కూడా సముద్రంలో కలిసే విధంగా ఏర్పాటు చేస్తారు. అలాగే హైదరాబాద్ని కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉండే మురుగునీరంతా కూడా మూసీ నదిలో కలిసే విధంగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే రాజధాని అమరావతిలో ఎలాంటి మురుగునీరు మరియు ఎలాంటి వేస్ట్ వాటర్ కూడా కృష్ణానదిలో కలవకుండా మొత్తాన్ని కూడా ఎక్కడికక్కడికి శుభ్రం చేసి ఫిల్టర్ చేసి వాటన్నిటిని కూడా తిరిగి వాడుకలోకి తీసుకొచ్చేటువంటి ప్లాంటు ఈ ఎస్టీపీ ప్లాంట్ అండి. ఇక ఈ రాజధాని అమరావతిలో ఈ ఎస్టీపీ ప్లాంట్లు మొత్తం కూడా ఎన్ని రాబోతున్నాయి అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే అమరావతి పరిధిలో మొత్తం చుట్టుపక్కల అంతా కూడా 11 ఎస్టీపీ ప్లాంట్లు, సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అయితే రాబోతున్నాయండి. మొత్తం 11 రాబోతున్నాయి. మరియు వీటి యొక్క కెపాసిటీ కనుక మనం చూసినట్లయితే ఒక గంటకి 8 లక్షల వాటర్ని అయితే, మురుగునీటిని అయితే ఫిల్టర్ చేస్తుందండి. ఈ ఫిల్టర్ చేసినటువంటి వాటర్ని తిరిగి మరలా ఎలా వాడతారంటే, రాజధాని అమరావతిలో సైక్లింగ్ ట్రాక్స్ మరియు వాకింగ్ ట్రాక్స్ పక్కనే మొక్కలు రాబోతున్నాయి, ఆ మొక్కలకి వాడతారు. అలాగే మొత్తాన్ని నీటిని ఒకచోట స్టోర్ చేసి రాజధాని అమరావతిలో భవిష్యత్తులో ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా, ఎక్కడ అగ్ని ప్రమాదం జరిగినా కానీ ఈ రీసైక్లింగ్ చేసినటువంటి వాటర్ని అగ్ని ప్రమాదాల దగ్గరికి పైపుల ద్వారా ప్రవహించే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే గృహ అవసరాలకు కూడా ఈ యొక్క శుభ్రం చేసినటువంటి వాటర్ని ఉపయోగిస్తారని మన దగ్గర సమాచారం ఉందండి. ఏ విధంగా శుభ్రం చేస్తారు అని కనుక మనం చూసినట్లయితే బురద నీటిని కూడా, ఘన పదార్థాలు ఉన్నటువంటి బురద నీటిని కూడా ఇక్కడ శుభ్రం చేసి, మరలా బురద నీటిని శుభ్రం చేసిన తర్వాత లోపల ఉండేటువంటి చిన్న చిన్న మలినాలను శుభ్రం చేసి, మరియు దాని తర్వాత నీటిలో కరిగిపోయినటువంటి సూక్ష్మమైనటువంటి క్రిములను కూడా శుభ్రం చేసి మొత్తాన్ని 3 దశలలో ఇక్కడ నీటిని ఫిల్టర్ చేసి ఆ నీటిని తిరిగి వాడుకలోకి తీసుకొచ్చేదానికి ఇక్కడైతే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయండి. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ ఎస్టీపీ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది ఎక్కడ నిర్మాణం జరుగుతుంది అని కనుక మనం చూసినట్లయితే జోన్ నెంబర్ 4 ఏదైతే రాజధాని రైతులకు ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ జోన్ నెంబర్ 4 తాలూకు ఆ ప్రాంతంలో ఇక్కడైతే ఈ ఎస్టీపీ ప్లాంట్ని నిర్మాణం జరుగుతుంది. మరియు గ్రావిటీ కెనాల్ని ఆనుకొని అయితే ఈ ఎస్టీపీ ప్లాంట్ని నిర్మాణం చేస్తున్నారు. ఇదిగోండి మనం చూస్తున్నాం కదా, ఇదేనండి జోన్ నెంబర్ 4 తాలూకు పనులను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. దీనిని ఆనుకొనే ఈ ఎస్టీపీ ప్లాంట్ కూడా రాబోతుంది. మరియు గ్రావిటీ కెనాల్ని ఆనుకొని కూడా ఈ యొక్క ఎస్టీపీ ప్లాంట్ రాబోతుంది. భవిష్యత్తులో ఈ గ్రావిటీ కెనాల్ నుంచి నీటిని తీసుకొని బురద నీటిని కానీ మురికి నీటిని కానీ ఈ గ్రావిటీ కెనాల్ ద్వారా తీసుకొని అక్కడ నుంచి శుభ్రం చేసి మరలా వాడుకలోకి తీసుకొచ్చే పని అయితే జరుగుతుందండి. అలాగే జోన్ నెంబర్ 4 అంటే ఇవన్నీ కూడా గృహాలు రాబోతున్నాయి మరియు కంపెనీలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఇక్కడ వచ్చేటువంటి వేస్ట్ వాటర్ని అంతా కూడా శుభ్రం చేసి మరలా వాడుకలోకి తీసుకొచ్చేదానికైతే ఇక్కడ ఎస్టీపీ ప్లాంట్ని నిర్మాణం చేస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, ఇదేనండి గ్రావిటీ కెనాల్. ఈ గ్రావిటీ కెనాల్ పనులు ఒక చివరి దశకైతే చేరుకున్నాయని మనం చెప్పుకోవచ్చండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇదే ప్రాంతంలో ఎస్టీపీ ప్లాంట్ అయితే రాబోతుంది. దానికి సంబంధించినటువంటి సాయిల్ టెస్ట్ అయితే ఇక్కడ జరుగుతూ ఉందండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ని ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను, మీకు తెలియజేస్తూ ఉంటానండి. అందరికీ మరొకసారి నమస్కారం అండి. వీడియో మొదలైన దగ్గర నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని మిమ్మల్ని విసిగించనండి. వీడియో చివర మాత్రమే అడుగుతాను. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.